ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త హెలికాప్టర్కి చదవా. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త హెలికాప్టర్కి ఘోర ప్రమాదం, 9 మంది కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. Kenya military chief general Francis Ogolla గురువారం దేశంలోని పశ్చిమ ప్రాంతంలో జరిగిన హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. హెలికాప్టర్ ప్రమాదంలో జనరల్ ఫ్రాన్సిస్ ఒగోలాతో పాటుగా మరో 9 మంది ఆర్మీ సభ్యులు మరణించారని కెన్యా అధ్యక్షుడు విలియం రూటో తెలిపారు. ఈ ప్రమాదంలో ఇద్దరు సురక్షితంగా బయటపడ్డారని ఆయన తెలిపారు. గురువారం మధ్యాహ్నం టేకాఫ్ అయిన వెంటనే హెలికాప్టర్ కూలిపోయిందని చెబుతున్నారు. కెన్యా డిఫెన్స్ ఫోర్సెస్ చీఫ్ అయిన జనరల్ ఫ్రాన్సిస్ ఒమోడి ఒగోలా మరణించారని ప్రకటించడానికి నేను చాలా బాధపడుతున్నానని అధ్యక్షుడు అన్నాడు. ప్రమాదానికి గల కారణాలను గుర్తించేందుకు ఎల్జియో మరక్వేట్ కౌంటీలోని సంఘటనా స్థలానికి పరిశోధకుల బృందాన్ని పంపించినట్లు ఆయన తెలిపారు. కెన్యాలోని నార్తర్న్ రిఫ్ట్ ప్రాంతంలోని దళాలను సందర్శించడానికి, స్కూల్ రినోవేషన్ పనులను పరిశీలించడానికి జనరల్ ఒగోలా గురువారం నైరోబీ నుండి బయలుదేరినట్లు విలియం రూటో తెలిపారు. ఇలాంటి latest updates అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching, friends.